వికారాబాద్ ధర్మ విద్యాలయం స్కూల్లో ఎస్సీ కార్పొరేషన్ సహకారంతో 45 రోజుల ఉచిత కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న వికారాబాద్ నియోజకవర్గానికి చెందిన 105 మంది ఎస్సీ మహిళలకు కుట్టు మిషన్లను మరియు సర్టిఫికెట్లను తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని మరియు ఆర్థిక పరంగా తమ కుటుంబ పోషణ చూసుకునే విధంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని వారు కోరారు.
Thank you sir, thank you sir. Sir ఉండండి, దయచేసి ఫోటో సార్. దయచేసి media వాళ్ళు బయట ఉండండి, మీరే ప్లీజ్. ఈడీ గారు, ఈడీ గారు, అమ్మ అందరు కూడా ఇట్లా ఉండండి ప్లీజ్, అక్కడి వరకు సార్, అక్కడ
జర ఇట్లా కనిపించినట్టు పెట్టుకోండి.
తీసుకోండి ప్లీజ్.
అమ్మ అయిపోయిన వాళ్ళు రండి అమ్మ, పక్కకి రండి అమ్మ.
మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు. ఈ కుట్టు మిషన్లతో మీ ఇంటి దగ్గరనే ఉపాధి దొరుకుతుంది. నాలుగు డబ్బులు వచ్చి మీరు మీ కుటుంబం మంచిగా బతకడానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు మంచిగా బతికితే మాకు సంతోషం. గత ప్రభుత్వంలో ఇలాంటి మంచి పనులు లేవు. ఈ రోజుల్లో టైలరింగ్కు మంచి డిమాండ్ ఉన్నది, మంచిగా ఉపయోగించుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో ఎస్సీల అభివృద్ధి కోసం 21,874 కోట్ల రూపాయలు కేటాయించింది. మీకు తెలుసు, ఇంతకుముందు కార్పొరేషన్లు ఉండే కానీ కార్పొరేషన్లో డబ్బులు లేకుండే. ఏమంటావు బాబు మదర్స్? డబ్బులు లేకుండే, ఎక్కడి డబ్బులు కూడా వాళ్ళకు సాల లేకుండే, అన్ని కార్పొరేషన్ల డబ్బులన్నీ తీసుకుంటారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్పొరేషన్లు బలోపేతం చేయాలి. కార్పొరేషన్లు బలోపేతం చేసి అన్ని కులాలకు, ఎస్టీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కానీ, ఓబీసీ కానీ కార్పొరేషన్లుగా బాగా బలోపేతం చేసి దాని నుంచి ఆర్థిక సాయం పెద్ద మొత్తంలో ఇవ్వాలనే ఉద్దేశంతో కార్పొరేషన్లు, ఎన్నో కార్పొరేషన్లు, వైశ్య కార్పొరేషన్ కానీ మరి అట్లా అన్ని కార్పొరేషన్ కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ రిలీజ్ చేస్తున్నాడు, వస్తున్నాయి. మరి ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మహాలక్ష్మి పథకంలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించారు. మీరందరూ ఎక్కడికి పోయినా ఫ్రీగానే పోతున్నారు. అంతేగా, ఇందుకు ముందు టికెట్ కొనాల్సి ఉండేది. ఒకసారి డబ్బులు లేకపోతే ప్రయాణం క్యాన్సిల్ చేసుకుండేవారు. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు, డైరెక్ట్గా బస్సు ఎక్కొచ్చు.